మార్కాపురం రైల్వే స్టేషన్ దగ్గర గల మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ నందు గాంధీ వర్ధంతి కార్యక్రమంలో భాగంగా గాంధీజీ చిత్రపటానికి పూలు సమర్పించి గాంధీజీకి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడి బాలికలకు స్వచ్ఛ భారత్ టాపిక్ పై డిబేట్ నిర్వహించడం జరిగింది. విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Vasavi club Adarsh couple Markapuram వారు విద్యార్థులందరికీ పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అందించారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే గాంధీ వర్ధంతి సందర్భంగా అందరము ఆ మహాత్మునికి నివాళులు అర్పించే సమయం ఇది. అందరము ఎప్పుడు సంక్రాంతి సంబరాలు సంక్రాంతి అప్పుడే చేసుకోవాలని ఏమీ లేదు. మనం ఎప్పుడైతే సృష్టించుకుంటామో ఆ వాతావరణాన్ని అప్పుడు అందరం ఎంజాయ్ చేయొచ్చు కదా. ఎప్పుడైనా సంతోషాన్ని కోరుకుంటాం. ఆ ఉద్దేశంతోనే సరే అని చెప్పి క్లబ్ వాళ్ళు అడగగానే ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, రవి గారు, సురేష్ గారు, నరేష్ గారు, అన్ని విషయాలే. ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు ముగ్గురు కూడా మీకోసము పిల్లలకి ఇద్దాము అని చెప్పి రంగులు కూడా వాళ్ళే తెచ్చిచ్చారు కదా. ఇది ఫస్ట్ టైం, ఫస్ట్ టైం ఎక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి పోటీలు పెడుతున్నాం, చూస్తున్నాం, కానీ ముగ్గులు రంగులు మేమే ఇచ్చి మేమే కాంపిటీషన్ చేయడం ఫస్ట్ టైం. ఒక్కసారి క్లబ్ వాళ్ళకి అందరూ కూడా కంగ్రాచులేషన్స్ అమ్మా. మేము ఎంతమంది అయినా సరే వెయ్యమనే చెప్పాము. మీ నుంచి ట్వంటీ టూ మెంబర్స్ అండి చాలు అని చెప్పేసరికి ఓకే అన్నాం. అంటే మీలోనే ఆల్రెడీ ఫిల్టరైజేషన్ జరిగిపోయింది అని చెప్పి అనుకున్నాం మేము.